రైట్, ఇక ఇదే విషయంపై ఇవాళ డిబేట్ లో మనం మాట్లాడదాం. డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు BJP MLA Rakesh Reddy గారు, అలాగే పాస్టర్ సాల్మన్ రాజ్ గారు బెరేకా చర్చ్ వరంగల్ నుంచి మనతో జూమ్ లో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి రాకేష్ రెడ్డి గారు, సాల్మన్ రాజ్ గారు.
నమస్తే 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 అండి.
ఎస్ రాకేష్ రెడ్డి గారు, ఈ చిలకలూరిపేట పాస్టర్ షాలెం రాజు చేసినటువంటి వ్యాఖ్యలు మీ దృష్టికి వచ్చే ఉంటాయి. అంటే మల్లెపూలు పెట్టుకునేటువంటి వాళ్ళు ఆ అపరిశుద్ధ ఆత్మలు, అంటే వాళ్ళు బజారు ఆత్మలట, మల్లెపూలు విసర్జించిన వాళ్ళు పరిశుద్ధ ఆత్మలట. ఏమంటారు? ఎక్కడున్నాం మనము? ఏం చేస్తున్నారు? ఎలాంటి పిచ్చి మాటల్ని కట్టడి చేయాలి అని అంటే ముందుగా ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
చర్యలకేం లేదు, పత్వా జారీ చేస్తే సరిపోతుంది. ముస్లిం సోదరులు జారీ చేస్తారు చూడు పత్వా. ఇట్లాంటి పత్వాలు జారీ చేస్తే అంటే అది క్రైస్త క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, జ్యూస్లైనా, ప్రపంచంలో ఉన్న ఏ మహిళలైనా అవమానకరంగా మాట్లాడద్దు. కానీ ఇంత బజారు భాష ఓకే. ముఖ్యంగా ఏంటంటే క్రైస్తవులు కూడా తెలుసుకోవాలి, దయచేసి మీరు మా పూర్వీకులు, మా పూర్వీకులు ఇది ఒకప్పుడు క్రైస్తవం లేకముందు ఉన్న దేశం ఇది, వేల సంవత్సరాలుగా ఉన్న సనాతన ధర్మం ఉన్న దేశం ఇది. కాబట్టి ఇక్కడ ఉన్న మహిళలందరూ ఒకటే ఒకటే మతం, ఒకటే ధర్మం. తర్వాత ఎవరి అవసరాలను బట్టి ఎవరు అప్పుడున్న వాళ్ళ ఇష్ట ఇష్టాల మీద మతం మారిన వారు తప్ప దాని అర్థం ఏంటంటే ఇతర మహిళలను కించపరచడము, ఇతర మతస్థులను కించపరచడం అది ఎవరికైనా కరెక్ట్ కాదు. మరి ఇట్లా మహిళల పట్ల బజారు భాష మాట్లాడే వాళ్లకు ముస్లిం సోదరులే కరెక్ట్, వాళ్ళైతే కరెక్ట్ సమాధానం ఉంటుంది. ఈ హిందువులంటే ప్రతి ఒక్కడికి లోకు అయిపోయింది. ఇక మేము కూడా అదే అనుకుంటున్నాము. ఇంతకుముందు అన్నట్లు పత్వా జారీ, ఇంతకుముందు ఒకసారి మేము పత్వా జారీ చేస్తామని చెప్పినాము. ఇట్లా పత్వా జారీ చేస్తే ఇంకొకళ్ళు ఇక సరిగ్గా ఉంటారు. ఇక ఇట్లా మరీ బజారు భాష మాట్లాడటం, ఒక మంచి పవిత్రమైన ఫాస్టర్ వృత్తిలో ఉండి సమాజానికి మంచి సందేశం ఇవ్వాల్సిన వాళ్ళు ఇట్లాంటి ఉద్దేశం కరెక్ట్ కాదు. ఇట్లాంటి మళ్ళీ ఒక్కసారి మాట్లాడితే మేమైతే పత్వా జారీ చేస్తామండి.
యా, అంటే హిందూ ధర్మం అంటేనే మనకు తెలుసు రాకేష్ రెడ్డి గారు, పరమత సహనాన్ని మనం పాటిస్తూ ఉంటాము. మరి ఇప్పుడు ఎవరి మతం గురించి ఎవరి దైవం గురించి వాళ్ళు మాట్లాడడంలో ఎటువంటి తప్పు లేదు, దాన్ని ఎవ్వరూ తప్పు పట్టట్లేదు.
అవును అవును
కానీ వాళ్ళ మతం ముసుగులో ఇలా పక్క మతాల పైన ఈ రకమైనటువంటి బురద చల్లటము, ఆ మహిళల్ని కించపరిచేలా వాళ్ళ గౌరవానికి భంగం కలిగేలా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నో నో ఇదే కాదు, చాలా రకాలుగా. అంటే ఇక్కడున్న భారతదేశంలో అంటే ఉదాహరణ నేను ఇప్పుడు ఒక తెలంగాణ వాడిగా మాట్లాడుతున్నాను, అంటే తెలుగు వాడిగా మాట్లాడుతున్నాను. చాలా చూసాను చిన్నప్పటి నుంచి. మేము కూడా మా పల్లెలల్లో క్రైస్తవ మతం ఎంత ఉండే, ఇప్పుడు ఏ రేంజ్ లో పుంజుకున్నది, ఏ రకంగా పుంజుకున్నది అని మాకు అన్నీ తెలుసు. ఓకే, వాళ్ళకు మత స్వేచ్ఛ అనేది ఉన్నది కాబట్టి రమ మధ్యన సమస్యలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. ఒకటి ఇది చాలా మంది ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్స్ చూసిన, బొట్టు పెట్టుకునే క్రిస్టియన్స్ ని, గాజులు వేసుకునే క్రిస్టియన్స్ ని అన్ని రకాలుగా చూసిన.
కానీ ఇక్కడ రాను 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 అది వాళ్ళ అది ఛాందసవాదంకి వెళ్తున్నది. అంటే ఎంతమంది ఇబ్బందికరంగా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఎవరో కాదు, మా బంధువులు. ఇప్పుడు ఉదాహరణకు మా పక్కన జాన్కంపేట, అంకాపూర్ ఇవన్నీ ఉన్నాయి, అంత మా బంధువులే వాళ్ళు. వాళ్ళని బలవంతంగా అది బొట్టు దించేయటము, అది దించేయటము, రకరకాల ప్రసాదం తింటే చచ్చిపోతారని ఇంకేదో రకరకాల పోలు. అట్లాంటి క్రిస్టియన్ దేశాలలో గుళ్ళు కడుతున్నారు, ఆ గుళ్ళలలో క్రిస్టియన్లు పోతున్నారు, పూజలు చేస్తున్నారు. వేరే యూరోప్ లాంటి దేశాలలో క్రిస్టియన్ చర్చ్లని గుళ్ళు చేస్తున్నారు. అంటే నేను అనేది ఏంటంటే మీరు చర్చిలను గుళ్ళు చేయమని కాదు, గుళ్ళని చర్చ చేయకపోతే చాలు, హిందువులను అవమానించకపోతే చాలు. కానీ ఇట్లా ఎవడు పడితే వాడు చులకనగా మాట్లాడితే ఇంకా మెజారిటీ గల దేశం మెజారిటీ సహనం కోల్పోయింది అనుకో, బాగా దారుణమైన పరిస్థితులు మాత్రం ఉంటాయి. ఇది మాత్రం చెప్తున్నాను నేను. ఇంకా కుల ముసుగులోనో మతం ముసుగులోనో మీరు ఇంక ఈ రకంగా ఇబ్బంది పెడుతుంటే సమాజాన్ని, మరి ఒక ఎటువంటి సంబంధం లేని మహిళల పట్ల మరీ అట్లాంటి బజారు భాష మాట్లాడటం అట్లాంటి వ్యక్తులకు సరికాదు. అది మొత్తం నేను అనేది అనుకుంటాను, మిగతా పాస్టర్లకు కూడా చెప్తున్నాను, దయచేసి మీరే వెలివేయండి అట్లాంటి వాళ్ళని. మే మాకన్నా ముందు మీరే వెలివేయండి అట్లాంటి ఆ వృత్తులకు పనికిరారు వాళ్ళు. వాళ్ళకి మీరు ఏ శిక్ష ఇస్తారు? మీ క్రైస్తవ భాషలోనూ క్రైస్తవ మతంలోనూ మీరే బహిష్కరించండి, శిక్షించండి. లేదు అంటే ఆ పని మేము చూస్తాం.
యా, అయితే ఇటువంటి వ్యాఖ్యలు ఈ మతం ముసుగులో హిందువులను కించపరిచేటువంటి వ్యాఖ్యలు ఈ రోజు కొత్త కాదు. మీరు అన్నట్టుగా ఎప్పటి నుంచో ఈ రకమైనటువంటి చర్యలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాము. ఇకపై ఇంతటితో ఆగుతాయంటే అది కూడా గ్యారంటీ లేనటువంటి పరిస్థితి. సో అదే బీజేపీ stand, BJP stand ఏంటి?
నో నో ఆగుతుంది. మేము ఆల్రెడీ ఇప్పుడు ముస్లిం సోదరులను సంప్రదిస్తున్నాం. No no listen listen my words listen my words listen one one minute.
Yeah
ఇవి మేము ఇవి ఆగుతాయి. ఇక మేము మా ముస్లిం సోదరులను సంప్రదిస్తున్నాము. వాళ్ళు స్ట్రాంగ్ ఫత్వా జారీ చేస్తామంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మహిళల ముస్లిం మహిళలు కూడా ఉన్నారు, హిందూ మహిళలు కాదు.
కరెక్ట్
మా మహిళల మహిళలు అంటే హిందూ మహిళలు కాదు, వాళ్ళు అంత ఏమంటారు అపవిత్రమైన ఆత్మలు అంటున్నారు కదా అందరినీ.
correct.
కాబట్టి వాళ్ళు కూడా సీరియస్ ఉన్నారు. ఇప్పుడే మాట్లాడుతున్నాం ముస్లిం అందరూ, వాళ్ళు ఫత్వా జారీ చేస్తామంటున్నారు. అంటే తల దేవటమో చేతులు దేవటమో ఉంటాయి కదా పత్వాలల్లా రకరకాలు. అట్లయితే కొద్దిగా ఒంట్లో భయం ఉంటుంది.
ఎస్ Rakesh Reddy గారు, మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు. వాళ్ళు కూడా ఎంత బుకాయిస్తున్నారు అని అంటే చేయాల్సినటువంటి చేతలన్నీ చేసి అనాల్సినటువంటి మాటలన్నీ అనేసి మా షాలెం రాజు మాట్లాడినటువంటి వాటిల్లో ఆ వాక్యాల్లో మీరు కనుక శ్రద్ధగా పరిశీలిస్తే ఎక్కడా కూడా హిందూ మహిళలు అని ఆయన వేరు చేసి మాట్లాడలేదు. క్రైస్తవ మహిళలు మాత్రమే పరిశుద్ధాత్మలు, వాళ్ళు పూలు పెట్టుకోరు, బజారు ఆత్మలకు అలా అలా పెట్టుకునే వాళ్ళు వేరే ఉంటారు, ఆ వేషాలు వేసే వాళ్ళు వేరే ఉంటారు అని అన్నారు తప్ప మేము ఎక్కడ మహిళల్ని హిందువులు ముస్లింలు అని చెప్పి మేము అనలేదు కదా అనేసి వాళ్ళు బుకాయిస్తున్నారు.
ఏం చేయాలి, వాళ్ళు రాజకీయాలకు వస్తే బాగుంటుంది. మత ప్రచారానికి బదులు రాజకీయాలకు వస్తే మాటలు మార్చచ్చు రాజకీయ నాయకులు. అదే అది మతం అన్నప్పుడు కొద్దిగా పవిత్రత ఇప్పటికే చాలా రకాలుగా పవిత్రత పోతున్నది, చాలా రకాల చర్చల రకరకాల సమస్యలు ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళ మతంలో నేను పెద్ద ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు. నేను నేను కూడా ఈ రోజు బహిరంగంగా కూడా చెప్తాను, ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంతకుముందు నేను ఎదుగుదల ద్వారా చెప్పాను, ఎప్పుడైతే అన్ని మతాలు సమానమైనప్పుడు మత మార్పిడి ఎందుకు అవసరం పడుతున్నది మీకు? ఇప్పుడు అన్ని మతాలు సమానమనే పదాలు వచ్చినప్పుడు ఒకటి, రెండోది హిందువులను ఎందుకు మారుస్తున్నారు మీరు?
హిందువులను ఎందుకు మారుస్తున్నారు, ముస్లిమ్స్ని ఎందుకు మార్చారు? నేను అట్లా కూడా ఛాలెంజ్ చేశాను. పెద్ద ఆయన ఎవరో ఉంటారు, కలువారి ఏదో సతీష్ కుమార్ గారు ఎవరు ఉంటారు, మీరు నెలకు ఎవరో అతను ఎవరో కూకట్పల్లి ఉంటాడు ఒకరు, మూడు వేల ఐదు వందల మందిని మారుస్తామని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు ఎవ్రీ మంత్.
Yeah yeah
నిన్న ముప్పై మంది ముస్లింలు మార్చండి చూద్దామని. అంటే ఒక అమాయకమైన హిందువులు, అమాయక పల్లెటూరు అమాయకులు, లేకపోతే సామాన్య జీవితం గడిపే వాళ్ళకు మభ్యలు చెప్పి మభ్యపాటు చెప్పి ఒకసారి చూడండి. ఎక్కడన్నా నేను చాలా ఒక వంద వీడియోలు చూశానండి. పాపం సామాన్యమైన ఆడవాళ్ళు, మహిళలు, భక్తులు ఈ క్రైస్తవ మతం స్వీకరించిన తర్వాత కింద పడి పొర్లుతారు మొత్తం. ఎక్కడ డబ్బున్న వాళ్ళు ఎక్కడ కింద పడలాగా చూడలేదు నేను. ఏదైతే వీళ్ళ సువార్త సభలు కావచ్చు, ఇంకా సభలు కావచ్చు, ఆ పేదవాళ్ళని, అమాయకులని ఆ రకంగా వాళ్ళు ప్రలోభం చేసి ఇట్లాంటి ఆ కింద పడి ఏదో రకరకాల కేకలు వేయటము, ఆకలి వేయటం అది వేరే విషయం. ఒక్క డబ్బున్నోడు మాత్రం ఆ కింద పడంగా చూడలేదు నేను. రెండోదేమో అన్ని మేము పూజ చేస్తే పోతామంటే పాపం జాన్ పోపాలకేమో మొత్తం ప్రపంచంలో డాక్టర్లతో ట్రీట్మెంట్ చేయవలసి వచ్చింది. అంటే మతము వేరు, నమ్మకాలు వేరు, అసత్య ప్రచారం వేరు. ఈ అసత్య ప్రచారమే పెద్ద సమస్య వీళ్ళతో. మతం అనేది పెద్ద సమస్య కాదు. మతం అనేది క్రైస్తవ మతం ఒక ప్రపంచవ్యాప్తంగా ఉన్నది, దాంట్లో తప్పు పట్టడానికి వీలేదు. దాంట్లో ఉన్న ఒక పవిత్ర గ్రంథం ఉంది, దాంట్లో ఉన్న పద్ధతులు ఉన్నాయి, వాళ్ళ పద్ధతులు వాళ్ళకు. కానీ మీకు ఇప్పుడు నేను చెప్తున్నా కదా, మా దగ్గర చర్చిలలో చాలా చోట్ల మీకు వస్తే మొత్తం ఉన్న రోగాలు తగ్గిపోతాయి, ప్రేయర్ చేస్తే జ్వరం తగ్గిపోతుంది, ఇవన్నీ తగ్గిపోతే జాన్ పోపాలకు ప్రపంచంలో డాక్టర్లు ఎందుకు అవసరం పడ్డారు? ఇప్పుడు ఒక పాస్టర్ ఏమంటాడు, ఆ వర్షం ఆగిపో అంటాడు. ఇప్పుడు వర్షం ఆగి చెప్తే ఆగిపోయేది ఉంటే ఇక ప్రపంచం ఇంతకాలం ఎందుకు అంటే చెప్తున్నాను. ఇవన్నీ ఒక రకమైన అసత్య ప్రచారంతో మతముని తన మతాన్ని తాను గౌరవించటము, ప్రేమించటము అది తప్పు లేదండి.
కరెక్ట్.
ఇది ఫస్ట్ గమనించాల్సింది. అన్ని మతస్థులు కూడా, హిందూ మతస్థులు కానీ, మిగతా క్రిస్టియన్ సోదరులు కానీ, అండ్ ముస్లిం సోదరులు కానీ, ఎవరి మతాన్ని వారు గౌరవించడంలో తప్పు లేదు. ఇతర మతస్థులను కించపరచటము, ప్రలోభ పెట్టడం, మా పల్లెటూళ్ళలో మొత్తం హిందువులను ప్రలోభ పెట్టడమే.
ఎస్
అది కూడా మళ్ళీ డబ్బున్న నైన్టీ నైన్ పర్సెంట్ డబ్బున్న ప్రలోభ పెట్టరు వీళ్ళు. అమాయక జనాలు, చదువు లేని వాళ్ళు, వాళ్ళంతా ఎవరో కారు, మా బంధువులు. నేను ఒకసారి మొన్న ఏదైనా ఎమ్మెల్యేగా చీఫ్ గెస్ట్కి వెళ్ళాను ఏదో చర్చికు, గవర్నమెంట్ కంపల్సరీ ప్రోటోకాల్ ప్రోగ్రామ్ కాబట్టి. నేను ఎవరో కాదు, మీరు అందరూ మా బంధువులు. ఓకే, ఈ రోజు మీకు నచ్చినట్లు ఈ రోజు మీరు మతం మతంలో మీకు నచ్చిన మతంలో పోయింది తప్ప అది వేరే విషయం. ఆ భాష, యాస, ఆ కట్టు అవన్నీ మయ్యే.
ఎస్
వాళ్ళకు బొట్టు తీపేస్తుంది అంతే వాళ్ళని పాపం. ఇప్పుడు వాళ్ళని బొట్టు తీసేపిస్తున్నాడు తప్ప, అంటే ఈ రోజు భారతీయ స్త్రీ, భారతీయ స్త్రీ అంటే హిందూ స్త్రీ కాదు, ఏ స్త్రీ అయినా ఒక రూపం ఉంది, ఒక పద్ధతి ఉంది భారతీయ స్త్రీకి.
అయితే వాళ్ళల్లో కొన్ని వర్గాల వాళ్ళు అదే క్రైస్తవంలో కొంతమంది ఇతని మాటలతో విభేదిస్తూ ఉన్నారు.
కాబట్టి భారతీయ
చాలా తప్పుగా మాట్లాడారు, ఆయన ఖచ్చితంగా ఈ మాటల్ని వెనక్కి తీసుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నటువంటి క్రైస్తవ సంఘాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరన్నట్టుగా మీ ఉద్దేశం కానీ rajnews ఉద్దేశం కానీ ఏ ఇంకొక మతాన్ని కించపరచాలని కాదు, కాకపోతే ఎక్కడైతే మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడారో, బజారు మనుషులు అని చెప్పేసి ఎక్కడైతే అన్నారో అది మనము ఆ పాయింట్ రైజ్ చేస్తున్నాము, అది తప్పు అని చెప్తున్నాం.
అంతే. అది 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 తప్పు కాదు, అది తీవ్రమైన తప్పు, తీవ్రమైన తప్పు.
యా
ఎవరు మాట్లాడినా మేము హిందువులం కూడా మాట్లాడకూడదు మహిళల పట్ల అట్లా.
ఎస్
మహిళలకు ఉన్న ప్రత్యేకత వేరు. ఆదిశక్తి, పరాశక్తి ఈ దేశానికి భారతమాత అనే ఒక రకంగా ఈరోజు భారతమాత అనే ఈ దేశంలో ఇట్లాంటి దేశంలో ఇంకా సహించరాదు. ఈ విదేశీ సంస్కృతి తెచ్చుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఇంకా ప్రజలే బహిరంగంగా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఒక్కోసారి అప్పుడప్పుడు చట్టాలు చేతులకు తీసుకుంటారు. ఇప్పుడు ఇట్లాంటి టైంలో వాళ్ళ చేతులు తీసుకుంటే సమస్యలు వస్తాయి. ఎట్లయితే అదే చెప్తున్నాను, ఇప్పటిదాకా ముస్లిం సోదరులే ఫోన్ చేశారు నాకు, అన్న పత్వా జారీ చేస్తాము అతని మీద అంటే, నేను ఆగండి, ఫస్ట్ టైం తప్పు చేసిండే మరి మళ్ళీ మరి పత్వా అంటే ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు జైపూర్ కదా గొంతు కోసినట్టు పోతారు. ఇప్పుడు కన్నయ్యలా అతను ఒకరోజు పత్వా జారీ చేస్తే గొంతు కోసేశారు. మీరు ఇట్లా తొందరపడకండి, అతను ఆలోచించుకొని మిగతా క్రైస్తవ పెద్దలు ఉన్నారు, అవసరమైతే ఈ రిఫరెండం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వీళ్ళు క్రైస్తవ మత పెద్దలు, వాళ్ళని అడుగుదాము.
yeah
ఆ భాష అట్లనే కంటిన్యూ అయితే దానికి తగిన సమాధానం ఇద్దరు కానీ చెప్పిన ముస్లిం సోదరులకు.
ఓకే Rakesh Reddy గారు మీరు లైన్లో ఉండండి. మనతో మాట్లాడడానికి సిస్టర్ డాక్టర్ ఉషా కిరణ్ గారు, దైవ సేవకురాలు, ఎబినేజర్ ప్రార్థనా మందిరం నుంచి మనతో జాయిన్ అయ్యారు. అలాగే మోహన్ గారు కూడా, లేదు సోల్మన్ రాజ్ గారు జాయిన్ అయ్యారు. మరి కాసేపట్లో మోహన్ గారు హైకోర్టు అడ్వకేట్, ఆయన కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా మనం ఉషా కిరణ్ గారితో మాట్లాడదాం. సిస్టర్ ఉషా కిరణ్ నమస్తే అండి. సో సిస్టర్ ఉషా కిరణ్ గారు.